నమస్తే, శివ ఓం. నేను మీ doctor B V S S Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్ నారాయణ. మీరు చేసే మేనిఫెస్టేషన్స్ కానీ అఫర్మేషన్స్ కానీ సక్సెస్ అవడం లేదా, మీరు అనుకుంటున్న రిజల్ట్ రావడం లేదా, లేదా లేట్గా రిజల్ట్స్ వస్తున్నాయా? అయితే డెఫినెట్గా మీ దగ్గర పంచభూత పవర్ పిరమిడ్ ఉండవలసిందే. మీరు మీ యొక్క అఫర్మేషన్ ఎల్లో పేపర్ మీద రాసుకొని ఈ పిరమిడ్ దగ్గర ఉదయం పదిసార్లు, మధ్యాహ్నం పదిసార్లు, సాయంత్రం పడుకునే ముందు పదిసార్లు పిరమిడ్కు చెప్పండి. డెఫినెట్గా మీ అఫర్మేషన్స్ అన్నీ సక్సెస్ అవుతాయి. నా ఇరవై సంవత్సరాల అనుభవాన్ని జోడించి ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాల శక్తిని ఐదు రకాల మెటల్స్తో, షేప్స్తో, వాటి యొక్క దిశలతో, వాటి యొక్క ధాతువులతో, వాటి యొక్క డైరెక్షన్లతో, మంచి యాంగిల్తో క్రియేట్ చేయబడిందే కైలాస్ పంచభూత పవర్ పిరమిడ్. సో ఎప్పుడైతే మనము ఈ పిరమిడ్ను మనకు దగ్గరగా పెట్టుకుని మెడిటేషన్ చేస్తామో పాజిటివిటీ అనేది పెరుగుతుంది, యూనివర్స్కు ఫాస్ట్గా కనెక్ట్ కాగలుగుతారు. మనము ఏ విషయాన్ని అయితే మనం సాధించాలనుకుంటున్నామో నిరంతరం అదే విషయంలో తపన అనేది ఉండాలి, ఎప్పుడు వాటి చుట్టూతే ఉండాలి. కాబట్టి తేనె తెట్టు నుంచి బయలుదేరిన తేనెటీగకు కేవలం పుష్పాల్లోని తేనె మాత్రమే కనిపిస్తుంది. ఏ పువ్వులో తేనె ఉంటుందో దాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటుంది. అలాగే మీరు పిరమిడ్ను పక్కన పెట్టుకుంటే మీకు అవసరమున్న విషయాల గురించి మాత్రమే ఆలోచిస్తారు, అవసరమైనవి మాత్రమే యూనివర్స్ నుంచి మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. ఎందుకంటే డిట్రాక్షన్ అనేది ఉండదు. అని అంటే మనము డీవియేషన్, మనము ఉదాహరణకు మీరు గుర్రాన్ని చూసుంటారు. గుర్రాన్ని నడిపే బంట్రోతు ఏం చేస్తాడనంటే గుర్రానికి రెండు అట్టలు కడతాడు. ఎక్కడా కళ్ళకి. మీకు తెలుసా, గుర్రం అటు ఇటు చూడకుండా స్ట్రైట్గా చూస్తూ పరిగెత్తాలి. లేకపోతే అది మగ గుర్రం అయితే ఆడగుర్రం కనపడితే దాని వెనక పరిగెడుతుంది కాబట్టి. సో అలాగే మీరు కూడా మీ కాన్సన్ట్రేషన్స్, తర్వాత మీ యొక్క అఫర్మేషన్స్, మీ గోల్స్ను డిస్ట్రాక్ట్ కాకుండా స్ట్రైట్గా వాటి మీదే ఫోకస్ పెట్టాలని అంటే ఆ ఎనర్జీని మనకు ఈ పిరమిడ్ అనేది అందజేస్తుంది. ఎందుకనంటే సృష్టిలో సైంటిఫిక్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ అయింది ఏంటంటే పాజిటివిటీని పెంచేది పిరమిడ్లో ఉన్నటువంటి angle. Fifty one degrees fifty one minutes fifty one seconds angles ఉన్నది పిరమిడ్ మనకు పాజిటివిటీని పెంచుతుంది. మీరు గమనించారా? దీనికి కైలాస్ పంచభూత పవర్ పిరమిడ్ అని పేరు పెట్టారు. ప్రపంచంలో ఉన్నటువంటి హైందవ టెంపుల్స్ అన్నీ కూడా గర్భగుడి అంటే ఎక్కడైతే మనకు మూల విరాట్ ఉంటుందో, ఎక్కడైతే మనకు స్వయంభూ ఉంటారో వాటిపైన ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ మీరు చూడండి.
ఎగ్జాక్ట్గా ఇదే యాంగిల్తో ఉంటుంది, నాలుగు వైపులుగా ఉంటుంది. ఏంటి దాని అర్థము? యూనివర్స్ నుంచి ఎనర్జీని అది తీసుకుంటుంటుంది. యూనివర్స్ నుంచి ఎనర్జీని తీసుకోవడానికి ఉపయోగపడే యాంగిలే మనం ఈ పిరమిడ్లో పెట్టడం జరిగింది. దానికి పంచభూతాల పవర్ తోడైతే అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. సో ఇక నుంచి మీరు మేనిఫెస్ట్ చేసేటప్పుడు ఏ టెక్నిక్ మీరు వాడినా, త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ వాడినా, ఇతర ఏ గురువుల టెక్నిక్ అయినా మీరు వాడండి, కానీ పవర్ పిరమిడ్ను మీ టేబుల్ మీద ఉంచుకోండి, లేదా మీరు మెడిటేషన్ చేసే దగ్గర ఉంచండి, లేదా మీ ఆఫీస్ టేబుల్ మీద ఉంచండి, లేదా మీ యొక్క షాప్ అయితే వాటి కౌంటర్ దగ్గర ఉంచండి. కస్టమర్ యొక్క చూపులు దాని మీద పడేలా ఉంచండి. Customer attraction, money attraction and knowledge, I Q, పిల్లలకి చదువు మీద ఫోకస్ అండ్ వాటి మీద కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్ పుట్టించడము, ఇవన్నీ మన పంచభూత పవర్ పవర్ పిరమిడ్ చేసే అద్భుతాలు. సో ఇది ఇవాళ నేను మీకు చెప్పబోయే పంచభూత పవర్ పిరమిడ్. ఈ పిరమిడ్ కావాలనుకున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నూతన సంవత్సర మరియు సంక్రాంతి యొక్క ఆఫర్ నడుస్తుంది. వాటి యొక్క డీటెయిల్స్ మీరు కింద అడిగి మీరు తెలుసుకోవచ్చు. అలాగే వేదిక్ మహావాస్తు ఇరవై సంవత్సరాల అనుభవం గల నా యొక్క అడ్వైస్ కావాలనుకున్నా, కొత్త ప్లాట్ కొనాలనుకున్నా, కట్టించుకోవాలనుకున్న ఇల్లు, ఉన్న ఇంటికి వాస్తు సరి చేసుకోవాలనుకున్నా వెంటనే ఇక్కడ వేదిక్ మహావాస్తును సంప్రదించగలరు. మీరు ఎక్కడున్నా మీకు ఇప్పుడు చూపిస్తాను. యూఎస్లో ఉన్నా, యూకేలో ఉన్నా, రష్యాలో ఉన్నా నాకు ఎవ్రీ వీక్ ఒక క్లయింట్ ఉంటారు. వాళ్ళతో నేను చూస్తాను. కేవలం నాకు కావాల్సింది లొకేషన్, తర్వాత వాటి యొక్క ప్లాన్, ఒక వీడియో, ఫ్లోర్ ప్లాన్ చాలు. మొత్తం దాని జాతకం అంతా నేను మీకు పెట్టేసేస్తాను. సిక్స్టీన్ జోన్స్ రెడీ అయిపోతాయి. ఏ జోన్లో ఏ ఎనర్జీ ఉంటుందో మనకు తెలిసిపోతుంది. ఎక్కడ మిస్ మ్యాచ్ అవుతుంది, ఎక్కడ మిస్ బ్యాలెన్స్ అవుతుంది, ఇంబ్యాలెన్స్ ఉందో ఇదంతా తెలిసిపోతుంది. కాబట్టి తక్కువ ఖర్చుతో రెమెడీస్తో మీరు ఇంటిని వాస్తుకు అనుకూలంగా మార్చుకోవచ్చు. సో ఇలాంటి అడ్వైజుల కోసం కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఫార్వర్డ్ చేయండి. శివ ఓం.